నవంబర్ ఇరవై ఒకటో తారీఖు పోలి స్వర్గము అంటారండి. చాలా విశేషమైనటువంటి రోజు. పోలి అనేటువంటి ఆమె ఎలాంటి పరిస్థితులు కుదరకపోయినా సరే, సౌకర్యాలు లేకపోయినా, ఇంట్లో వాళ్ళు భక్తిగా ఉండడానికి సహకరించకపోయినా, ఏ పూజలు చెయ్యనివ్వకపోయినా కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు మానకుండా స్వామిని పూజిస్తూ అర్చిస్తూ నిరాడంబరమైనటువంటి భక్తితో నిస్వార్థమైనటువంటి ప్రేమతో దీపాన్ని వెలిగించినటువంటి పుణ్యానికి ఆమెను ముక్తికి అంటే స్వర్గానికి తీసుకునేటువంటి వృత్తాంతాన్ని తలుచుకుంటూ ఎవరైతే ఇంట్లో ముప్పై దీపాలు వెలిగించి పోలి వృత్తాంతాన్ని తలుచుకుంటూ శివకేశవుల యొక్క నామస్మరణ చేస్తారో, పోలి ఎలా అయితే స్వర్గానికి చేరుకుందో అలాగనే ప్రతి ఒక్కరూ కూడా స్వర్గానికి చేరుకుంటారు అనేటువంటిది శాస్త్రవచనము. ఇలా చేసిన తరువాత ఆ తరువాత రోజున బ్రాహ్మణులకి కానీ ఎవరికైనా పేదవాళ్ళకి కానీ స్వయం పాకము అంటే అన్నదానము కానీ భోజనాన్ని దానంగా ఇవ్వడం కానీ చేయండి. దీపదానాన్ని తప్పకుండా ఆచరించడం వల్ల శివానుగ్రహ పాత్ర.